ప్రభునందు ప్రియులైన ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని స్వరందం యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనం. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. ప్రవక్త అయిన యిర్మీయా గురించి దేవుడు చెబుతున్న మాట. అతడు తల్లి గర్భంలో పిండముగా రూపింపక మునిపే ఒక కణంగా ఉన్నప్పుడే దేవుడు అతన్ని చూశాడు, తన పని నిమిత్తం ప్రతిష్ఠ చేసుకున్నారు. ఈ యొక్క మాటలు యిర్మీయా గారి జీవితాన్ని ప్రతి పరిస్థితిలో నుండి తన యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి, శ్రమల్లో ఇబ్బందులు తట్టుకోవడానికి గొప్ప సాధనంగా ఈ మాటలు ఉపయోగపడ్డాయి. ఎందుకంటే తల్లి గర్భంలోనే నన్ను చూచిన దేవుడు ప్రతి సమస్యను విడిపించి తన పనిలో బలంగా వాడుకుంటానని నమ్మడు గనక గొప్ప ప్రవక్తగా చరిత్రలో నిలిచిపోయాడు. ఈరోజు క్రీస్తు యేసునందు జగత్తు పునాది వేయబడ మునిపే మనము ఏర్పరచబడ్డాం. ఆయన సంకల్పంలో మనం ఉన్నాము. కాబట్టి ప్రతి పరిస్థితిలో దేవునికి భాగం ఉందని, ఆయన మనతోనే ఉండి మనలో ఉండి ఈ యుగాంతం వరకు మనకు తోడుగా ఉండి తన పనిలో వాడుకుంటాడని మనం ఎల్లప్పుడూ ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన పనిలో పాలుభాగస్తులుగా ఉండాలి. ఆయన యందు ధైర్యం తెచ్చుకోవాలి. అప్పుడే మనం అనేక ఆత్మలు రక్షించబడి దేవుని రాజ్యంలో గొప్ప పేరు పొందుకుని దేవుని మహింపరిచే వారికి ఉంటాం. అందరికీ వందనాలు.